అందరికీ నమస్కారం అండి. తేదీ రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. వ్యవసాయ మార్కెట్ ధరలు: పత్తి ధర ఏడు వేల ముప్పై రూపాయలు, మొక్కజొన్న బిల్టీ కింటాకి ఇరవై ఏడు వందల రూపాయలు, సూక పల్లికాయ కింటాకి ఆరు ఆరు వేల ఒక వంద రూపాయలు గాను, పచ్చి పల్లికాయ మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు, పసుపు పద్నాలుగు వేల తొమ్మిది రూపాయలుగా ఈరోజు వరంగల్ మార్కెట్లో పోవడం జరిగింది. ఎండుమిర్చి, ఏసీ మిర్చి, తేజ మిర్చి పద్దెనిమిది వేల రూపాయలు కింటాకి, త్రీ ఫోర్ వన్ మిర్చి పదిహేను వేల ఐదు వందల రూపాయలు, వన్ హాట్ మిర్చి పదిహేను వేల రూపాయలు, డబల్ ఫైవ్ త్రీ వన్ మిర్చి పన్నెండు వేల రూపాయలు ఈరోజు వరంగల్ మార్కెట్లో ధరలు పడడం జరిగింది. అందరికీ ధన్యవాదాలండి.